Welcome to Raogariillu. టిఫిన్స్లోకి ఉల్లిపాయ టమాటాతో చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. ఐదు పచ్చిమిర్చి, మీడియం సైజ్ ఉల్లిపాయ, ఒక పెద్ద టమాటాను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ చట్నీలోకి పల్లీలు వేస్తే చాలా రుచిగా ఉంటుందండి. గుప్పెడు వరకు వేయించిన పల్లీలు తీసుకోవాలి. ముందుగా బాండీలో టేబుల్ స్పూను నూనె వేడి చేయాలి. దీనిలో పచ్చిమిర్చి వేసి కాస్త వేయించాలి. మిర్చిపై అక్కడక్కడ తెల్లటి మచ్చలు వస్తే చాలండి, దీనికి ఎంతో టైం పట్టదు, సెకండ్స్లోనే రంగు మారిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి పది సెకండ్లు ఫ్రై చేసి టమాటా కూడా వేసేయాలి. రుచి సరిపడా ఉప్పు, ఒక గింజంత చింతపండు వేసి మగ్గించుకోవాలి. మంట సిమ్లో ఉండాలి. చూడండి, టమాటా మగ్గిపోయింది. ఇక స్టవ్ కట్టేసి చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవాలి. టమాటా ముక్కలు చల్లబడ్డాయండి. ఇప్పుడు మిక్సీ పడదాం. చూడండి, చక్కగా నలిగింది. దీనికి తాలింపు వేయాలి. గిన్నెలోకి టేబుల్ స్పూన్ కంటే తక్కువగా నూనె తీసుకుని ఆవాలు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకుతో తాలింపు పెడితే సరిపోతుంది. టమాటా, ఉల్లిపాయ, పల్లీలతో టిఫిన్స్లోకి ఇలా ఈజీగా చట్నీ చేసుకోవచ్చండి. ఇడ్లీ, దోశ, గారెల్లోకి ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుంది. మిర్చి బజ్జీ, ఆలు బజ్జీలతోనూ ఈ చట్నీని సర్వ్ చేయొచ్చు. మీరు కూడా ఈ టేస్టీ చట్నీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీల కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి.
Thank you for watching my channel.